నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కోసం యూరియా మీద అనేక రాయితీలు ఇస్తున్నట్లు జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంలో రైతుల ఎరువుల కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ధైర్యంగా ధీమాగా ఉండాలని, కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఉత్పత్తి అన్ని వస్తువులు మార్కెట్లో కన్నా తక్కువ ధరలకే రైతు ఉత్పత్తి కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయని అన్నారు. రైతులు పండించిన ధాన్యాలను కొనుగోలు చేసేందుకు రైతుల ఉత్పత్తి మండల కేంద్రాలలో అమ్మకాలను కొనుగోలు చేయడానికి దోహదపడుతుందని, రైతు ఉత్పత్తి కేంద్రాలను విజయవంతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పొన్నాల తిరుపతి రెడ్డి, చైర్మన్ వంగా బాపురెడ్డి, సీఈఓ తీపిరెడ్డి వేణుగోపాల్, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
రైతుల ఆదాయాన్ని దాదాపు డబుల్ చేద్దామని, అంటే రైతు భరోసా కింద మొత్తం కేంద్ర స్థాయిలో కూడా ఉత్పత్తిదారుల సంఘం అరేంజ్ చేస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగా మన ఎల్లారెడ్డిపేట రైతు ఉత్పత్తిదారుల సంఘం ఏదైతే ఉన్నదో ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత రైతులకు అనేక రకమైన వరాలు. దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం ఇక్కడ నిర్వహించడం లేదు. రైతులకు ఇచ్చే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కంటే యూరియా మీద, డిఏపి మీద, పొటాష్ మీద దాదాపు కొన్ని వేల సబ్సిడీ వస్తూ ఉంది. మరి నిజంగా రాజకీయ అంశంగా వాడదలుచుకుంటున్నట్టయితే, నగదు బదిలీ పెట్టినట్టయితే రైతులు ఓట్లు వేస్తారు కావచ్చు. కానీ ఓట్ల రూపంలో ఆలోచన ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తలేదు. రైతులు ధైర్యంగా బ్రతకాలి, గౌరవంగా బ్రతకాలనే ఆలోచనతో ఈ స్కీమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ దీంట్లో కూడా తక్కువ రేటుకు, బయటకు వచ్చేదానికంటే తక్కువ రేట్లో కూడా అన్ని రైతులకు సంబంధించిన ప్రతి ప్రోడక్ట్స్ చేయవచ్చు, అలాగే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసుకోవచ్చు, వాటన్నిటిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కనుక మనం పూర్తి స్థాయిలో దాన్ని విజయం సాధించాలి. కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటి నుంచి కూడా రైతులకు చాలా అండగా ఉంటుంది. కేంద్ర వ్యాప్తంగా కూడా రైతుల అమ్మకాలు ఇక్కడ లేకుండా ఏ రాష్ట్రానికి ఫ్రీగా తీసుకునే సదుపాయం కూడా కల్పించింది, బార్డర్ ట్యాక్స్ లేకుండా కూడా. మరి వాటిని మనందరం కూడా వాడుకోవాలి. ఈ సందర్భంగా దీంట్లో ఏర్పాటు చేసిన రైతులకు, రైతు మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. సాధారణంగా రైతులల్లా యూనిటీ ఉండదు. కొనుగోలు ఎక్కడైతే డబ్బులకు కష్టమై ఎక్కడ ఏ నిమిషం అమ్ముకుందాం డబ్బులు వస్తున్న ఆలోచన కూడా మనందరం చేస్తూ ఉన్నాం. కానీ అలా కాకుండా ఈ ఉత్పత్తిదారుల సంఘంతో మనందరం ముందరకున్నట్టయితే రైతుల భవిష్యత్తు బాగుపడుతుందని కూడా మేము అనుకుంటాం.
కేంద్ర ప్రభుత్వం రైతుల ఆదాయాన్ని రెట్టింపులో భాగంగా ఈరోజు మన ఎల్లారెడ్డిపేట మండలంలో మన ఎల్లారెడ్డిపేట రైతు ఉత్పత్తిదారుల సంఘం ప్రారంభించుకోవడం జరిగింది. దీని ద్వారా రైతులకు అనేక రకాలుగా కొనుగోలు కేంద్రాలు కానీ, ఫర్టిలైజర్ షాపులు కానీ, మిగతా ఏ అవసరం ఉన్నా రైతులకు ఇక్కడ నుండి సేవలు అందించడానికి ఈ ఆఫీసు ఉపయోగపడుతుంది. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
రైతులకు సంబంధించిన కేంద్ర ప్రభుత్వం రైతులకు అన్ని రకాలుగా ఆదాయం రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఏ విధంగా సొసైటీలు పెట్టిరో అదేవిధంగా ఈ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం సొసైటీ ద్వారా సొసైటీ అనే పేరుతోటి రైతులకు ఆదాయం రెట్టింపు చేయాలి, దళారీ వ్యవస్థను నిర్మూలించాలి, రైతు కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రతి ఇత్తు కూడా రైతు మొత్తం కేంద్రంగా ఉంటుంది. ఒక్క రూపాయి నష్టపోకుండా రైతులు, అదేవిధంగా ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ప్రతి విషయంలో సబ్సిడీ అనేది కేంద్ర ప్రభుత్వం రైతుకు నేరుగా అందేటట్లు చూస్తుంది. ఈ విధంగా ఈ ఆఫీస్ ఇనాగ్రేషన్కి సహకరించిన రైతు మిత్రులకు అందరికీ, మిత్రులకు, ఎల్లారెడ్డిపేట నాయకులకు, మా జిల్లా అధ్యక్షుల వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.